ఒకనాడు జమదగ్ని మహర్షి తన భార్య అయినటువంటి రేణుకాదేవిని పిలిచి ఏదో అనుష్ఠానం చేసుకోవడానికి సరోవరానికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మన్నాడు ఆవిడ పాత్ర పట్టుకుని నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది అక్కడికి చిత్రరథుడు అనబడేటటువంటి గంధర్వుడు తన భార్యలతో వచ్చి మెడలో పూలదండలు వేసుకుని జలక్రీడలు ఆడుతున్నాడు ఆ గంధర్వుడి యొక్క రూపాన్ని చూసి ఎంత బాగున్నాడో అన్న భావనతో ఆయన చేస్తున్న జలక్రీడల్ని తమకంతో చూసింది రేణుకాదేవి ఆ చూస్తూ ఉండిపోవడంలో అయిపోయింది భర్తకి నీటి పాత్ర తీసుకెళ్ళడం భయపడుతూ గబగబా తీసుకెళ్ళేది భార్యని చూస్తూనే గుర్తించాడు దగ్గర నువ్వు మానసిక వ్యభిచారం చేశావు మానసిక వ్యభిచారం చేసినటువంటి నువ్వు నా భార్య నాకు భార్యాస్థానంలో ఉండడానికి యోగ్యురాలు వికవు అందుకని నిన్ను భార్యాస్థానంలో ఉంచుకుని నేను ఇక గృహస్థాశ్రమంలో ఉండడం కుదరదు అని ఐదుగురు కొడుకుల్ని వరుసగా పెద్ద కొడుకు అయినటువంటి వాడి దగ్గర నుంచి రుమణ్వంతుడి దగ్గర నుంచి ఒక్కొక్కరిని పిలిచి మీ అమ్మని చంపేసేయండి అన్నాడు అంటే పెద్ద కొడుకు రుమణ్వంతుడు అన్నాడు నాకు జన్మనిచ్చినటువంటి తల్లి పరదేవతా స్వరూపం ఆవిడ్ని నేను చంపడం ఏమిటి చంపనన్నాడు రెండవ కొడుకుని పిలిచాడు సుషేనుడు అమ్మని చంపన్నాడు నేను చంపనన్నాడు మూడవ కొడుకు వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు నాలుగు కొడుకు విశ్వా వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు మీరు నలుగురు నా మాట వినలేదు కాబట్టి ఈ అరణ్యంలో చెట్లు మృగములైపోండి అన్నాడు వెంటనే వాళ్ళు చెట్లు మృగములైపోయాడు అయినటువంటి భార్గవరాముడిని పిలిచాడు పిలిచి మీ తల్లిని సంహరించు అన్నాడు వెంటనే కత్తి తీసి తల తలమరికేశాడు తల్లిని భార్గవరాముడు ఆవిడ తల ఊడి పడిపోయింది పడిపోగానే తండ్రి ప్రసన్నుడయ్యాడు ఇవరే నేను చెప్పిన పని చేశావురా నువ్వు చాలా చాలా సంతోషిస్తున్నాను నీకేం వరం కావాలో కోరుకో ఇస్తాను వరాలన్నాడు మా అమ్మ తిరిగి బ్రతకాలి అది నా మొదటి కోరిక అన్నాడు బ్రతికిస్తున్నాను మీ అమ్మనన్నాడు నా అన్నలు మళ్ళీ చైతన్యం పొంది స్వరూపాలు పొందాలి అన్నాడు మళ్ళీ వాళ్ళందరూ మనుష్యస్వరూపాలు పొందారు నాకు చిరంజీవిత్వం కావాలన్నాడు ఇస్తున్నానన్నాడు అందుకు పరశురాముడు చిరంజీవి అయ్యాడు జమదగ్ని మహర్షి యొక్క